Hello hi friends, అందరికీ నమస్కారం. ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అదేమిటి అంటే WhatsApp లో కొత్తగా వచ్చినటువంటి రెండు ఫ్యూచర్స్. సో ఈ రెండు ఫీచర్స్ కూడా మనకి ఎప్పుడో వచ్చాయండి. మనం వీడియో చేయడం లేట్ అవుతుంది ఒకటి. రెండోది రీజన్ ఏంటంటే mobile ఏదైతే ఓల్డ్ mobile ఉంటుందో ఓల్డ్ మొబైల్స్ సహా వచ్చిందని నేను వెయిట్ చేశాను యాక్చువల్గా. సో నాకు ఎస్టర్డే అయితే నాకు అప్డేట్ అవ్వడం జరిగింది Android వర్షన్ 9 రెడ్మీ మొబైల్కి. సో అందులో నాకు ఆ రోల్ అవుట్ అయిన తర్వాత అందరికీ పబ్లిష్ అయింది అని నేను నిర్ధారించుకొని ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నాను. సో
సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు రావడం అయితే జరుగుతుంది.
ముందుగా నేను WhatsApp ఓపెన్ చేస్తున్నాను. అందుకన్నా ముందు అప్డేట్స్ ఏమిటి అని అనుకుంటున్నారు కదా. సో ఏం లేదండి, మనం ఎవరికైనా సరే చాట్స్ చేసేటప్పుడు ఆ యొక్క చాట్స్ అనేటివి వారి యొక్క గ్యాలరీలో సేవ్ కాకుండా మరియు వారు మన యొక్క చాట్లో అంటే మన చాట్ని ఎక్స్పోర్ట్ చేసుకుంటాం కదా, లైక్ కాపీ లాంటివి, అవి అవ్వకుండా మనం ఒక ఆప్షన్ అనేది సెట్ చేసుకుంటే సో అది అవ్వదండి. సో అది ఏమిటి అనేది చూద్దాం. అదేవిధంగా మనం స్టేటస్ ప్రైవసీ మెన్షన్డ్ అని చెప్పి ఒక ఆప్షన్ ఉంది, ప్రైవేట్ మెన్షన్. సో ఆ యొక్క ఆప్షన్ అంటే పర్టికులర్గా మనం మనకు కాంటాక్ట్లో లేని వాళ్ళకి కూడా మనం ట్యాగ్ చేసి పంపించవచ్చు. లైక్ ఉదాహరణకి మనకి ఫేస్బుక్ ఆర్ ఇన్స్టాగ్రామ్ లాగా ట్యాగ్ చేయొచ్చు. సో అది ఎలా అనేది మనం ఇవాళ ఈ వీడియోలో చూద్దాం.
WhatsApp.
Okay, WhatsApp double tap చేస్తున్నాను.
WhatsApp. VH Technology and Computer Knowledge. 12:56 p.m. VH Technology and Computer Knowledge. Group profile icon. Button.
So VH technology అని కంప్యూటర్ ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే నేను తీసుకుంటున్నాను. ఇక్కడ గ్రూప్ ఇన్ఫోలోకి వెళ్తున్నాను,
WhatsApp. VH. Message. Voice chat. Info. Button.
ఇన్ఫోలోకి వచ్చాను.
Group info. Media. Link. View media. Audio. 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 Notifications. Start messages. Button. Encryption. Disappearing messages. Off. Switch. Chat lock. Lock and hide this chat on this device.
So disappearing messages గురించి మాట్లాడినాం మరియు చాట్ are unlock గురించి మనం ప్రీవియస్ వీడియోస్ చూసాం ఈ WhatsApp గురించి చేసినప్పుడు.
Advanced chat privacy. Off.
చూడండి, అడ్వాన్స్ చాట్ ప్రైవసీ ఆఫ్ అని ఉంది. దీనిపైన డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
WhatsApp. Advanced chat. Limit how messages and media from this chat can be shared outside of WhatsApp.
చూసారా, ఇతరులకి అది సేవ్ అవ్వదు.
Your personal messages are protected with end-to-end encryption even if you don't turn on advanced chat privacy. No one outside of the chat, not even WhatsApp or Meta, can read, listen to, or share them. Learn more.
చూసారా, ఎండ్ టు ఎన్క్రిప్టెడ్ అనేది మీకు ఎటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది రాదు. సో ఎండ్ టు ఎన్క్రిప్టెడ్గా మీకు మెసేజెస్ అనేటివి ఉంటాయి, మీరు అడ్వాన్స్ చాట్ ప్రైవసీ అనేది ఆన్ చేసుకున్నా కానీ అని చెప్తుంది. Okay, next
If you turn this on, people in this chat can Media to their device gallery automatically.
So ఆటోమేటిక్గా అయితే అవి గ్యాలరీలోకి సేవ్ అవ్వవు అని చెప్తుంది.
Can't use AI features like mentioning at Meta AI or summarizing unread messages.
చూసారా, ఏఐ లాంటి చోట్ల మనం యూజ్ చేసాం కుదరదు ఆ యొక్క వీడియోస్ అన్నట్టుగా చెప్తుంది.
Can't export the chat.
ఆ ఎక్స్పోర్ట్ని మనం మన యొక్క చార్ట్ని ఎక్స్పోర్ట్ చేయలేము.
Off. Advanced chat privacy. Only admins can change this setting. Switch.
చూసారా, off advance chat privacy only admins అని చెప్తుంది. ఇక డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
On.
Okay, on అంతే. మళ్ళీ double tap off.
Off.
So advance chat privacy అనేది ఆఫ్ are on చేయడం అంటే ఇదనమాట. సో గ్రూప్స్లో అయితే మనం అది ఆన్ చేయలేం, ఆఫ్ చేయలేం. రీజన్ ఏంటంటే అది ఓన్లీ క్రియేటర్ అంటే అడ్మిన్స్ మాత్రమే చేయగలుగుతారు. అడ్మిన్స్ కాకుండా మిగిలిన ఎవరు కూడా గ్రూప్స్కి అయితే చేయలేరు. సేమ్ ఇలాగే
Back. Group info. Back. WhatsApp.
ఒక ఇండివిజువల్ చార్ట్ అనేది నేను తీసుకొని చూపిస్తాను ఇక్కడ.
Communities. Update. Select it. New chat. WhatsApp. Button. Contacts on WhatsApp. Nefaji 3 +9. WhatsApp.
Okay,
Message. Info. Contact. Notification. Button. Media visibility. Kept messages. Disappearing message. Off. Switch. Advanced chat privacy. WhatsApp.
Advance chat privacy తీసుకున్నాను, రైట్ సైడ్ సెట్ చేసుకుంటూ వస్తున్నాను.
Advanced. Limit how your person. If you turn this, can't save. Can't use a. Can't export. Off. Advanced chat privacy. Only admins can change this setting. Switch.
చూసారా,
On.
ఇక్కడ అలాగే వచ్చింది చూడండి, ఆన్ are of.
Off.
So నేను ఇక్కడ ఎవరి చార్ట్ తీసుకోలేదు, ఎందుకంటే స్క్రీన్ రికార్డ్ అవుతుంది కాబట్టి. సో నెంబర్ అనేది ప్రైవసీలో ఉన్నారు కాబట్టి నేను అది ఇతరుల చార్ట్ ఎవరు తీసుకుని నా యొక్క ఇండివిజువల్ చార్ట్ నేను తీసుకున్నాను. సేమ్ అంతేనండి, మీరు ఎవరికైనా సరే ఇలాగే చార్ట్ అనేది ఆఫ్ are on చేసుకోవచ్చు, అడ్వాన్స్ చాట్ ప్రైవసీ అనేది. ఓకే, నెక్స్ట్ అప్డేట్. మనకి స్టేటస్ ఏదైతే ఉందో అప్డేట్స్గా వచ్చింది కదా. సో అప్డేట్స్ ఈ యొక్క స్టేటస్ని మనం ఇతరులకు మన కాంటాక్ట్లో లేని వాళ్ళకి చూసే విధంగా మనం పంపించవచ్చు. అది ఎలా చూద్దాం.
Back.
నేను బ్యాక్ వస్తున్నాను,
Contact info. Back. WhatsApp. Button. Back. Communities. Updates. Tab.
Update పైన ట్యాప్ చేస్తున్నాను,
Updates. Selected. Surya Narayan. New status update.
New status update పైన ట్యాప్ చేస్తున్నాను.
0 items. Camera. Button. Video. Date August 3rd, 2025. The file format is not supported. WhatsApp. Video. Date August 3rd, 2000.
Okay,
Cancel. Button. Media preview. Add music.
ఇక్కడ ఒక వీడియో తీసుకున్నానండి.
Button.
నేను ప్లే చేయడంలో వీడియో ఇక్కడ కాపీరైట్ ఇష్యూ వల్ల
Add a sticker. Add text. Draw. Doodles. Send. Cancel. Add music. Add a sticker. Add text. Draw. Button.
చూడండి ఇవన్నీ ఉంటాయి.
Doodles.
ఇక్కడ
Move trim start backward. Move trim. Move trim end. Move trim end. Video. 016. Bullet. 2.5. Play vid. Add a caption. Add media. Button.
చూసారా, add media,
Add private mentions to status. Button.
add private mention to status.
One selected recipient.
So ఇక్కడ నేను కాంటాక్ట్స్ అనేది అదే సెలెక్ట్ చేసినా మీకు తెలుసు అది చార్ట్ అది ఏదైతే స్టేటస్ ఉంటే ప్రైవసీ ఉంటుందో ఆ సెట్ చేసుకోవచ్చు.
Add private mentions to status. Button.
Add private mention దీన్ని ట్యాప్ చేస్తున్నాను.
When you mention people or groups. When you mention people, they get a message from, they can view your, they can choose to reshare your status with their audience. OK. Button.
ఇక్కడ మనకి Instructions వస్తుంది.
WhatsApp. Frequently contacted.
రైట్ సైడ్ స్వైప్ చేసుకుంటూ వస్తున్నాను.
MAI Appa. Recent chat. VH Technology and Computer Knowledge. Durga Ramakrishna. Selected. Save. Button.
So మనకి ఎవరెవరు కావాలో వాళ్ళు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సేవ్, ఈ సేవ్ పైన ట్యాప్ చేస్తున్నాను.
One contact selected. WhatsApp. Media preview. One selected recipient. Add private mentions. One selected recipient.
చూసారా, 1 selected recipient.
One excluded plus. Button.
So next 1 excluded plus అంటే నేను ఇక్కడ కాంటాక్ట్స్ అని చూపిస్తుంది నెక్స్ట్. సో ఈ సెలెక్ట్ చేసుకొని Send.
Send. Button. Detected. Text. V.
Send పైన ట్యాప్ చేస్తే మనకి స్టేటస్ అనేది అప్డేట్ అయిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు వారు కూడా చూడొచ్చు, అది కూడా మనకు కౌంట్ అవుతుంది. ఈ విధంగా అయితే మనం WhatsApp లో ఈ రెండు ఫీచర్స్ని అయితే యూస్ చేసుకోగలం.
Back. 0 item select. Back. Back. Chats. Back. System launcher.
So ఇది ఫ్రెండ్స్ ఇవాళటి ఈ వీడియో. మీకు ఈ యొక్క వీడియో ఉపయోగపడింది మరియు అర్థమైందని భావిస్తున్నాం.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి.
Thank you for watching this video. Jai Hind.